నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాస పత్రికా సాహిత్య సదస్సు పోస్టర్ను విడుదల చేశారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరు టౌన్ హాల్ నందు ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఎంవీ రామిరెడ్డి మాజీ ఐఏఎస్ విద్యాసాగర్ చేతుల మీదుగా కవితా కథల పోటీల బహుమతి కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు కావున సాహితీ ప్రియులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం కోరారు నేడు రంగంలో చేశాలాక్షి మాస పత్రిక ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఈతకోట సుబ్బారావు కోసూరు రత్నం సినీ నటుడు శ్రీరామ్ అమిత్ ఛాన్ వాసు మహేంద్ర తదితరులు పాల్గొన్నారు సమాజంలో సేవ చేయాలని మదరిస్తా అని ఆశ ఆశ తీసుకొని వారి ఆదర్శంలో విశాలాశి వృధా స్థాపించి నూట మంది వృద్ధులకి ఎంతో సహకారం అందిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకున్న ఓసురు రక్తం గారు ఆలోచనలోనే సమాజంలో మార్పు తేవాలి సమాజంలో అంధకారంలో ఉన్న అనేక కుటుంబాలు మన సంస్కృతి మర్చిపోయి విదేశీ సంస్కృతిలో ప్రవర్తిస్తున్న కొంత ఈనాటి యువతరానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని మన ఈతకోట కోట గారు సహకారంతో పదిహేను సంవత్సరాల నుంచి విశాలాచి సాహిత్య మాసపత్రిక స్థాపించారు మాసపత్రికలు నడపడం అంటే చాలా కష్టం అనేక పత్రికలు అర్డస్ లేకుండా పోయింది కానీ తన గుంచిన సంపాదనలో కొంత సమాజానికి పెట్టాలని ఉద్దేశంతో ఈ మాస పత్రిక పదిహేను సంవత్సరాల నుంచి నడుపుతూ అనేక సాంస్కృతిక కథలు అలాగే కవితలు ఇవన్నీ కూడా ఆ పత్రిక ద్వారా సమాజం అందిస్తూ అనేక సినిమా ప్రముఖులు దాన్ని అభివృద్ధించారు అలాగే ఎండమూరి వీరేంద్రనాథ్ గారు గారు వారికి ఆత్మీయ ఆత్మీయంగా ఈ మాస పత్రికని వాళ్ళు జరిగింది దీంట్లో అనేక కథలు నేను చిన్నప్పుడు చదివేవాడిని పారిమిత్ర చందమామ కథలు ఒకప్పుడు గ్రంథాలయం పోయేవాడు అవన్నీ చదవపట్టి ఈరోజు నేను సమాజానికి ఒక మెసేజ్ ఇస్తాను ఏదో మాస పత్రిక నడుపుతున్నాను కాకుండా దానివల్ల తెలియని మనకి కుటుంబానికి సంబంధించిన పిల్లల్ని ఎలా పెంచాలి వారి సంస్కృతినిపాలని ఉపయోగపడుతుంది కాబట్టి ఆ విశాలాక్షి సాంస్కృతిక మాసపత్రికని అభినందిస్తున్నారు వారు పదహారో తారీఖు టౌన్ హాల్లో విద్దిగడ ఏసీ రూమ్లో కవిత కవిత కథ పోటీలకి బహుమతి ప్రదానం జరుగుతుంది కాబట్టి నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించండి ఇలా మనం వదిలేస్తే ప్రతి ఒక్కరూ కూడా అర్థంగానే పరిస్థితులు దగ్గర కాబట్టి ఈ మాసపత్రం వచ్చే కథల్ని కవితలను చదివి సమాజం మార్పు కావాలని వాళ్ళు కష్టపడే పోసులందరి గారికి విశాల సంపాదకులు విశాలాక్షి మాసపత్ర సంపాదకులు ఈతపడి కూడా శుభారాగా అభినందిస్తూ మీరందరూ కూడా పదాలు తెచ్చి ఆ కవితా పోటీ కథల్ని పోషించి అందరినీ అభినంది పాషిస్తూ మీ దగ్గర సేవ చేసుకుంటూ ఈరోజు మా ఇరవై ఐదు కళాశాల కన్వీనర్స్ ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా దానికి ముందున్న గిన్నీస్ బుక్ హాడర్ వాడర్ అమిత్ జాలు గారు అలాగే హాస్య నటులు హరిబాబు గారు భాస్కర్ గారు వెన్నంటూ ఉంటూ ప్రోత్సహిస్తారు బాధ పిలుస్తూ మైండ్ గేమ్ సినిమా హీరో శ్రీరామ్ గారు ప్రొడ్యూజర్ వాసు గారు మహేంద్ర గారు కూడా ఈ కార్యక్రమం పాల్గొంటారు ఈ మంచి కార్యక్రమానికి మీరు అందరూ ప్రోత్సహిస్తా చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు విశాలాక్షి వృద్ధుల మరియు విశాలాక్షి సాహిత్యం ఆసుపత్రిక గొలవ గుడి నెల్లూరు జిల్లా గత ఇరవై ఒక సంవత్సరాలుగా విశాలాక్షి వృద్ధులాశ్రమని ఎంతో సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా ఎంతోమంది దాతల సహకారంతో ధోరణిలు అమరావతి కృష్ణారెడ్డి గారి సౌజన్యంతో ముందు తెలిసి ఉన్నాను మంది వృద్ధులకు సేవలందించి అందరి చేత అభినందనలు పొందుతున్నాం ఇదంతా కూడా భగవద్ చేతులు ఏమి ఉండదు ఎవరైనా వెల్లుండి ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటలకి ఏసీ హాల్ టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి కార్యక్రమం చాలా పెద్దది ఎంతో వెయించు కూడుకున్న కార్యక్రమం కాబట్టి అభిమానులు విశాలాక్షి మాసపత్రిక అభిమానులు విశాలాక్షి రుద్రాశ్రమ అభిమానులు పత్రికా విలేకరులు ప్రింట్ మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జీవిత వ్యవస్థగా ప్రారంభిస్తున్నాము అందరికీ నమస్కారం ఈరోజు మనకి విశాలాక్షి ఓల్డేజ్ అనేది రాష్ట్రంలోనే తెలుసు ఆ నేపథ్యం నుంచి పుట్టుకొచ్చింది విశాలాక్షి సాహిత్య మాస పత్రిక ఒక ఆశ్రమం కానీ ఒక పత్రిక కానీ ఈరోజు విజయవంతంగా మేము పదహైదు ఏళ్ళ నుంచి పత్రిక దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి ఆశ్రమం నిర్వహిస్తున్నామంటే కోసూరు రత్నం గారి ఒక పట్టుదల ఒక నమ్మకం ఒక విశ్వాసం ఒక సంకల్ప బలం అన్నీ కలగలిపి ఈరోజు విజయవంతంగా వస్తున్నాము అలాగే దీని వెనక కేవలం రత్నం గారంటే కాదు ఎందుకంటే అమరావతి కృష్ణారెడ్డి లాంటి వదాజులు మహారాజు పోషకులు కూడా మాకున్నారు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము విజయవంతంగా ముందు కడగేస్తున్నాము కేవలం నెల్లూరు నుంచి వస్తున్న ఒక పత్రిక కానివ్వండి ఒక ఆశ్రమం కానివ్వండి ఈరోజు రాష్ట్రంలోనే ఒక విజయవంతమైన పత్రిక కరోనా తర్వాత విపరీతంగా మారిన నేపథ్యంలో కూడా ఆశ్రమం కానివ్వండి పత్రిక కానివ్వండి ఎలా ముందుకు వస్తుంది ఎలా ఆదరాభిమానాలు సాహిత్య పరంగా ఎలా ముందుకు పోతున్నాం అనేది అందరికీ తెలుసు ఎవరికి ఈ పత్రిక కోసం రత్నం అనే దానికి లేకుండా పోతుంది ఈరోజు ఎందుకంటే నిజానికి ప్రతి తెలుగు భాష పండితుడు తెలుగు అభిమాని అందరూ కూడా ఈ పత్రికని ఓన్ చేసుకుంటున్నారు ఎందుకంటే అత ఇత ఇటీవల కాలంలో మంచి పత్రికలు అడ్డు లేవు ఆ నేపథ్యంలో ఇది విజయవంతంగా ముందుకు పోతుంది అందుకని స్పాన్సర్స్ కూడా ఒక లక్ష పదివేల రూపాయలతో మాకు స్పాన్సర్స్ వస్తే ఈరోజు ఆ పండగ సాహిత్య పండుగ మేము ఈరోజు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నాము పదహారో తేదీ సాయంత్రం ఆరు గంటలకి ఇలాంటి పత్రికలో మాకు అవకాశం లభించిన ఇచ్చినా కూడా మన కోసూరు రత్నం గారికి నేను రుణపడి ఉంటాను అలాగే ఒక మంచి పత్రికను తీర్చడంలో నా వంతు శ్రేయశక్తిగా కృషి చేస్తున్నాను అంతేకాకుండా ఈ పత్రిక ఉన్న ఒక గుర్తింపు గౌరవం కానివ్వండి ఆదరణ కానివ్వండి ఈ నేపథ్యంలోనే మండల బుద్ధప్రసాద్ గారు అంటే అందరికీ తెలుసు ఎమ్మెల్యే గారు గతంలో ఉప సభాపతి ఈరోజు ఎమ్మెల్యే మండల పుత్రప్రసాద్ గారు వస్తున్నారు అంతేకాకుండా ఒక ఐఏఎస్ అధికారి విశ్రాంత ఐఏఎస్ అధికారి అంటే గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేశారు మన సంయుక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విద్యాసాగర్ గారు ఏ విద్యాసాగర్ గారు వారు కూడా ఆనందంగా హ్యాపీగా నెల్లూరు వస్తున్నారు కేవలం విశాలాక్షి సభలో పాల్గొనాలని అలాగే ఎంవి రామిరెడ్డి గారు రాముతో సంబంధించిన సీఈఓ గారు వారు నెల్లూరు వస్తున్నారు ఈ సభకి మా కళా ముందు అమరావతి కృష్ణారెడ్డి గారు అధ్యక్షత వహిస్తున్నారు ఇంతమంది నేపథ్యంలో ఈ ఉత్సవాల పండుగ విశాలాక్షి పండుగ మేము నిర్వహిస్తున్నాము దీనికి ఒక ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులుగా కానీ బాధ్యులుగా కానివ్వండి నిర్వాహకులుగా అమరావతి కృషారెడ్డి గారితో పాటు అమీర్ జాన్ గారు దోనాల హరిబాబు గారు మన భాస్కర్ గారు ఇలా అందరి ముందరి మిత్రులు కూడా మా సహకారం ఉండబట్టే ఏ ఒక్కరు ఏ ఒక్క పని చేయలేదు ఈ రోజుల్లో అలాంటిది ఇంతమంది అండదండలు మాకు ఉండబట్టే మేము విజయవంతంగా అడుగులు వేయగలుగుతున్నాము ముందుకు పోతున్నాము అలాగే ప్రింట్ మీడియా పత్రిక అధిపతులు కూడా అందరూ ముందుకు వచ్చి ఒక మంచి పత్రిక తెలుగు భాష కోసం నిరంతరం కృషి చేస్తున్న పత్రిక మీ అండదండలు సహకారం ఇచ్చి ముందుకు నడిపించాల్సింది అలాగే పదహారవ తేదీ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకుపోగలరు ప్రజల్లో నిలపగలరు ప్రజలకు అందించగలరని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటూ